ఓం హిరణ్యాయై నమః. ఏకదంతాయ నమః. గుల్బం పూజయామి.
హాయ్ హలో అండి. వినాయకుడి నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు వచ్చి శుక్రవారం వచ్చింది. సో ఆ రోజు మొత్తం అందరినీ కుంకుమార్చన సామూహికంగా నిర్వహించారన్నమాట మా కమిటీ వాళ్ళు మా కాలనీలో. సో అందరు ముత్తైదులు అయితే చక్కగా కుంకుమ పూజలో అయితే కూర్చున్నాము. ఆ రోజు ఎవరికి తోచిన ప్రసాదాలు వాళ్ళు తీసుకురావాలి అని చెప్పారన్నమాట. కుంకుమార్చన కావాల్సినవన్నీ వాళ్ళే ఇస్తామన్నారు, మనం తెచ్చుకున్నా ఓకే. చాలా మటుకు మాకు నా నేనైతే నేను చాలానే పట్టుకెళ్ళాను. వాళ్ళు పసుపు కుంకుమ అక్షింతలు తమలపాకులు అట్లా ఇచ్చారన్నమాట. తర్వాత వచ్చేసి నైవేద్యం వచ్చేసి నేను బొబ్బట్లు అయితే తీసుకువెళ్ళాను. అది కూడా బయట నుంచే తీసుకున్నాను, చేయలేదు. ఆ రోజు అందరూ సిక్స్ థర్టీ సెవెన్ థర్టీకి పూజ స్టార్ట్ అంటే సిక్స్ థర్టీకే వచ్చి కూర్చున్నారు. సో మండపం అంతా నిండిపోయారు జనం. నేను వచ్చేటప్పటికి అసలు ప్లేసే లేదు. లాస్ట్లో అది కూడా సరిగ్గా కూడా ప్లేస్ లేదు, అలా కూర్చున్నాను నేను.
మనం ఈ భూమి మీద మనకు ఉండడానికి గేట్ పాస్ ఇచ్చిందే వాళ్ళు. అందుకే వాళ్ళే మనకు ఆది గురువులు కనుక వారే మనకు దైవంతో సమానం. మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత మనకు ఆచార్య దేవోభవ అంటారు. కనుక ఆ తల్లిదండ్రులను ఒక్కసారి నమస్కరించుకోండి. తర్వాత మీ గురువు గారికి నమస్కారం చేసుకోండి. మీ ఇష్ట దైవం ఇంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఇలవేల్పు దేవుడు, ఆ స్వామివారికి నమస్కరించండి. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవత, ఒక్కొక్కరికి ఒక గ్రామంలో ఒక ప్రత్యేకమైనటువంటి దైవం ఉండవచ్చు. ఆ స్వామివారికి కూడా నమస్కారం చేస్తూ మన ఎదురుగా ఉన్నటువంటి వినాయక స్వామికి దండం పెట్టండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. మాతాపితృభ్యో నమః. ఓం ఆగమార్థం దేవానాం గమనార్థం రాక్షసాం సూర్యభండారవత్రత్రా దేవతాత్వానలాంఛనం పృథివీ త్రయాధృతా లోకే దైవీ త్వం విశ్వనాథః. సందధారయ మాం దేవి పవిత్రం కురు అపసర్పంత ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితా ఏ భూతా విఘ్నకర్తారా తే నశ్యంతు శివాగ్నయః. అయం ముహూర్తః సమహార్థమస్తు ఇతి ఘంటానాదం కృత్వా. మీ చేతిలో ఉన్న అక్షతలను ఇటు ఒక్కసారి స్వామివారి దిక్కు చూస్తూ ఆ మీరు చేసినటువంటి ఆ గౌరీ గణపతి మీద పెట్టి నమస్కారం చేసుకోండి. అయం ముహూర్తః ముహూర్తమస్తు ఘంటానాదం కృత్వా యశివో
పూజ ఎలా చేశారన్నది తెలియాలని చెప్పి నేను డైరెక్ట్ వాయిస్ పెట్టాను అనమాట. అయితే పిల్లలు బాగా డిస్టర్బెన్స్గా ఉంది, పిల్లల వాయిస్ వినపడుతుంది, ఏమనుకోవద్దు. ముందు తల్లిదండ్రులకి గురువులకి పూజ చేయించి వినాయకుడి పూజ చేయించారు.
ఏకదంతాయ నమః గుల్బం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః ధారణే పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః ఓం భుజే పూజయామి. ఓం ఖగవాహనాయ నమః ఓం ఘోరం పూజయామి. ఓం హేరంభాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ.
ద్వారా లోక కళ్యాణ అర్థం
లోక కళ్యాణ అర్థం ఆచంద్రార్కం నిత్య సౌభాగ్య సిద్ధి అర్థం సర్వ సంకట నివారణ అర్థం అన్యోన్య దాంపత్య అభివృద్ధి ద్వారా మనోరథ ఫలసిద్ధి అర్థం యథాశక్తి బ్రాహ్మణ బంధుమిత్ర సహాయేన వినాయక నవరాత్రి ఉత్సవ శుభ కర్మణి సాయంకాల ప్రదోషకాల సమయే యథాశక్తి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాంగళ్య గౌరీ స్వరూపిణి
ఆచంద్రార్థం నిత్య సౌభాగ్య సిద్ధి అర్థం సర్వ సంకట నివారణ అర్థం అన్యోన్య దాంపత్ అభివృద్ధి ద్వారా మనోరథ ఫలసిద్ధి అర్థం యథాశక్తి బ్రాహ్మణ బంధుమిత్ర సహాయేన వినాయక నవరాత్రి ఉత్సవ శుభ కర్మణి సాయంకాల ప్రదోషకాల సమయే యథాశక్తి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాంగళ్య గౌరీ స్వరూపిణి
మంగళ గౌరీ స్వరూపిణి జగదాంబ సర్వేశ్వరి భువనేశ్వరి జగదీశ్వరి స్వరూపిణి గౌరీ దేవత యథాశక్తి అష్టోత్తర శతనామ అర్చన పూర్వక యథాశక్తి కుంకుమార్చన పూజా కరిష్యే.
మంగళ గౌరీ స్వరూపిణి జగదాంబ సర్వేశ్వరి భువనేశ్వరి జగదీశ్వరి స్వరూపిణి గౌరీ దేవత యథాశక్తి అష్టోత్తర శతనామ అర్చన పూర్వక యథాశక్తి కుంకుమార్చన పూజ కరిష్యే.
మనకు ఆడవాళ్ళు ఎందుకమ్మా గౌరమ్మ పూజ చేస్తారు? ఆ యొక్క అమ్మవారు. అయ్యా సౌభాగ్యం అంటే ఏంది సౌభాగ్యము అనేటువంటి ఒక సంశయం కొందరికి. నిండు ముత్తైదువుగా ఉండటం ఉంటే సరిపోతుందా? నిండు ముత్తైదువుగా ఉండి పొద్దున్నేసి పొద్దుకి దాకా ఇద్దరు లొల్లి పెట్టుకుంటే సౌభాగ్యమా? భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా లేకపోవడం సౌభాగ్యమా? అంటే వీటన్నింటికి సౌభాగ్యం అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యతతో వాళ్ళు కష్ట సుఖాలను పాలు పంచుకోవడమే సౌభాగ్యం. ఆ సౌభాగ్యాన్ని ఇవ్వాలి. ఒట్టిగా ఉన్నాడు భర్త ఉన్నాడు ఉంటే సరిపోదు, అన్యోన్యంగా ఉండాలి ఇద్దరు. అలాంటి భాగ్యాన్ని ఆ అమ్మవారు మనకు కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశం. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాల్లో గౌరీ అమ్మవారికి ఇష్టమైనటువంటి వాడు, అత్యంతగా ప్రేమగా తన చేతుల ద్వారా చేసుకుని సృష్టించినటువంటి వాడు విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని పూజ చేస్తే కూడా ఆ యొక్క గౌరీ అమ్మవారు అత్యంత సంతోషపడుతుందట. బిడ్డను పది మంది మెచ్చుకుంటూ ఉంటే బిడ్డకు
బ్రహ్మణస్పతః ఆనశృణవన్నోతిభిస్తేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సాంఘం సాయుధం సవాహనం.
మనం భూమి మీదకి రావడానికి కారణం తల్లిదండ్రులు కాబట్టి ముందు వాళ్ళని తలుచుకోవాలి, తర్వాత గురువుని, తర్వాత దైవాన్ని, ఇష్టదైవాన్ని అని చెప్పి పూజ అయితే ప్రారంభించారు. ఫస్ట్ వినాయకుడి పూజ జరిగిన తర్వాత అమ్మవారికి గౌరీదేవికి చక్కగా కుంకుమార్చన అయితే చేపించారు పంతులు గారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చెప్తాను వినండి. ఈ మంగళగౌరి పూజ అన్నది, కుంకుమార్చన అన్నది సౌభాగ్యం కోసం చేసుకుంటారు కదా. సో సౌభాగ్యం అంటే ఏంటి అన్నది పంతులు గారు చెప్పారన్నమాట. భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉంటానే ఉండడాన్ని సౌభాగ్యం అంటారు అని ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత బిడ్డల్ని ఎవరైనా పొగిడితే తల్లిదండ్రులకి చాలా ఇష్టం కదా, ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు కదా. సో అలానే గౌరీదేవి తనయుడు వినాయకుడు. సో ఆయన్ని మనం పూజించడం వల్ల గౌరీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అని అయితే చెప్పారన్నమాట. ఎందుకంటే ఆవిడ చేతుల మీదే పసుపు వినాయకుడిని, అదే ఆవిడ నలుగు పెట్టుకున్న నలుగు పిండితో వినాయకుడిని చేశారు కదా, అదంతా కూడాను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. యాక్చువల్గా నా గొంతుకు ఏంటో కొంచెం ఇబ్బందిగా ఉంది, వాయిస్ డిఫరెంట్గా ఉంటే సారీ ఏమనుకోవద్దు. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి కూడా గొంతుకు రావట్లేదు ఏంటో, అందుకే టూ డేస్ వెయిట్ చేశాను వీడియో కోసం, బట్ లేట్ అయిపోతుందని ఇంకా పోస్ట్ చేశాను. అందరం దగ్గరగా మండపంలో కూర్చుండడం గురించి ఏంటంటే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు అయిపోయి దీపారాధన పెడితే ఎదర వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అగరబత్తులు అవి. నేను పెట్టిన దీపారాధన పాపం ముందు కూర్చున్న ఆంటీ వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు స్టూల్ వేసి కూర్చున్నారన్నమాట. సో వాళ్ళు అదే అమ్మ జాగ్రత్త పెడుతున్నప్పుడు జాగ్రత్త అంటుకుపోతాయి, నిజంగానే భయం వేస్తుంది కదా ఎవరికైనా. అంటే ఏం కాదా ఆంటీ నేను చూసుకుంటానని చెప్పాను. అట్లానే ఏం అంటుకోలేదు కానీ హీటు ఫస్ట్ బాగానే అనిపించింది, కానీ తర్వాత పాపం వాళ్ళకి బాగా హీట్ వచ్చేసింది. హీట్ వచ్చేసి ఇబ్బంది పడ్డారు.
లోకేశ్వర్యై నమః.
శ్రీమాత్రే నమః.
లలితా పరమేశ్వర్యై నమః.
శ్రీమాత్రే నమః.
పార్వత్యై నమః.
శ్రీమాత్రే నమః.
భ్రమరాంబికాయై నమః.
శ్రీమాత్రే నమః.
మాంగళ్య
శ్రీమాత్రే నమః.
ఓం మహాఫలాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం సత్యై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం సర్వమయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం సౌభాగ్యదాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం కామకలనాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం నమః.
శ్రీమాత్రే నమః.
మహాసరస్వత్యై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం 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 శ్రీమాత్రే నమః.
జగదాంబ విశ్వపాలిని మాతా కీ.
మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసేసి హారతి ఇవ్వడం అది జరిగింది. హారతి ఇవ్వడమేమో కానీ పాపం ముందు ఆంటీ వాళ్ళు చాలా టెన్షన్ అయ్యారు. అది నిజమే, అంతమంది ఉన్నప్పుడు దీపారాధన హారతి ఇవన్నీ చేయాలనుకున్నాం కూడా చాలా తప్పు. నేను తర్వాత రియలైజ్ అయ్యాను. పాపం అంత ఇబ్బంది పెట్టిన ఆంటీ వాళ్ళు మాత్రం చాలా ప్రశాంతంగా నవ్వుతూ, నేను చివరికి కూర్చున్నాను, ప్లేస్ లేదు, మీకు చూస్తే అర్థమవుద్ది, సగం కిందకి సగం పైకి ఉన్నాను అనమాట. ఎక్కడ పడిపోతానని పద్దస్తమాన ఆంటీ జాగ్రత్త అమ్మ జాగ్రత్త అమ్మ అని తిరిగి చెప్పేవాళ్ళు. ఇంకా నేను పెట్టిన దీపారాధన వాళ్ళకి చాలా వేడైపోయి ఇంకా కూర్చోలేక పూజ కంప్లీట్ అవ్వకుండానే పాపం నుంచుని పోయారు. అప్పుడు అనిపించింది నేను పూజ చేసుకున్నామేమో కానీ వాళ్ళని అంత ఇబ్బంది పెట్టాను పాపం అనుకున్నాను. అంత ఇబ్బంది పెట్టిన ఆంటీ వాళ్ళు ఎంతో నవ్వుతూ ప్రశాంతంగా జాగ్రత్త అమ్మ నువ్వు చివర కూర్చున్నావు, ప్రదక్షిణలు చేసేప్పుడైనా పడిపోతావని చాలామంది మాట, ఆంటీ వాళ్ళనే కాదు చుట్టుపక్కల చైర్స్ వేసి కూర్చున్న అంకుల్ వాళ్ళు కూడాను, కాలు చివరిగా ఉంది నాన్న నువ్వు కొంచెం అన్నావా పడిపోతావు జాగ్రత్త అని పాపం ఎంత ఇదిగా చెప్పారు. నేను పూజ చేసుకున్నామేమో కానీ వాళ్ళందరూ పాపం చాలా టెన్షన్ అయ్యారు. నాకు అప్పుడు అర్థమైంది, చాలా పాపం నా మీద అంత కన్సర్న్ చూపించారు అని కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను. అదండి కంప్లీట్గా అలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైవేద్యాలు చెప్పాను కదా, మేము అనుకున్న
శ్రీవరణీయ దయావనశీల నావ్యద భాపగజాలమదే.
ఈ బుడ్డదేంటో ఇంట్రెస్టింగ్గా చూస్తుంది నా పూజ. మా బుడ్డది మధ్యలో వచ్చి వీడియో తీసి వెళ్తూ ఉండేది.
తామసమని గుణము తీసి సరసిజములు పోసినాను. తామసమని గుణము తీసి సరసిజములు పోసి మాయానే తెరను తీసి మళ్ళీ మాల వేసినాను.
ఆంటీ హలో పైన
మాయాని తెరను తీసి మల్లెమాల వేసినాను. దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాను. వినాయక విఘ్నేశ్వర నీకు హారము చేసినాను. కోరికలు తాంబూలము ఇచ్చినాను. వినాయక.
కుంకుమ పూజ అయిన తర్వాత ఆ కుంకుమ బొట్లు అందరూ ఒకరికొకరు పెట్టుకుంటాం కదా, ఆంటీ తిరిగి నాకు పెట్టడానికి పెట్టినప్పుడు ఆవిడ తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయిందన్నమాట. ఆ దీపారాజన మీద పడిపోద్దని ఆంటీ కంగారు పడిపోయి అమ్మాయి అని అరుస్తుంది. అలా మేము చెప్పాను కదా నైవేద్యాలు పూజలో కూర్చున్న వాళ్ళందరూ ఏదో ఒకటి తీసుకురావడం. తర్వాత ఇంకేంటంటే వీళ్ళ లిస్ట్ రాసుకున్నారు ముందుగానే, వన్ నాట్ ఎయిట్ పెడదాము, నూట ఎనిమిది రకాలు పెడదాము ఇలా నైవేద్యాలు అనుకున్నారు. సో ఏం చేశారంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇచ్చి ఐటమ్ చెప్పాలన్నమాట. మళ్ళీ అవి రిపీట్ అవ్వకుండా వాళ్ళు చూసుకుంటా అన్నారు. బట్ చాలానే రిపీట్ అయినాయి. కానీ నేనేంటంటే ఇంకా అందరూ పులిహోర అవన్నీ ఓకే నార్మల్గా శనగలు అన్నీ ఇస్తారు కదా అని ఇంకా నేను బొబ్బట్లు ఇస్తాను అని చెప్పాను అనమాట. ఇంట్లో చేయడం అదైతే టైం వేస్ట్ అని చెప్పి నేను బయట నుంచే తెచ్చేసాను. అయితే ఆ రోజు చాలా ఆర్డర్స్ ఉన్నాయేమో, నేను సిక్స్కి వచ్చి పట్టుకెళ్తానని చెప్తే ఎప్పుడూ తెచ్చుకునే అతనే బొబ్బట్లు, ఆయనకి చాలా ఆర్డర్స్ ఉన్నాయని అయిపోయిందంట. పూర్ణం అయిపోతే మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ నేను వెళ్ళేప్పుడు ఇంకా పూర్ణం ప్రిపేర్ చేస్తున్నాడు ఆయన. ఇంకా నేను మళ్ళీ రెండోసారి వెళ్ళి ఆ బొబ్బట్లన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చేప్పటికి నాకు చాలా టైం వేస్ట్ అయింది. అందుకే పూజకి లేట్గా వెళ్ళాను. అంటే కనీసం సెవెన్ థర్టీ అంటే సెవెన్ ఫిఫ్టీన్ కన్నా వెళ్ళేదాన్ని, సెవెన్ థర్టీ అంటే క్వార్టర్ టు ఎయిట్కి అట్లా వెళ్ళాను అనమాట. అందుకే నాకు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. అందుకనే మొత్తానికి ఇంకా చివరి నాది కూడా ఏదో లక్కీలీ అన్నట్టు, లేదంటే చైర్లో కూర్చొని చేసుకోవాలి అలా కూడా చేసుకున్నారు. బట్ కింద కూర్చొని చేసుకుంటే బాగుంటుంది కదా అని నా ఫీలింగ్ అన్నమాట. పూజ అయిపోయాక ఇంకా ఆ నైవేద్యాలన్నీ అందరికీ ప్రసాదం కింద పంచిపెడతారు కదా, పంచిపెడుతున్నారు. అయితే వన్ నాట్ ఎయిట్ అందరికీ రాలేదు, జస్ట్ ఫస్ట్ ఒకసారి పంచిపెట్టినప్పుడు అన్ని వెరైటీస్లో కొన్ని కొన్ని, తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఇంకోటి అలా పంచిపెట్టారన్నమాట. మొత్తానికి అయితే ఇలాగా మా colony లో ఈ వినాయక చవితికి మాట కుంకుమ పూజలో కూర్చున్నాను నేను. చక్కగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను పూజ. ఇంకా నెక్స్ట్ దసరా వరకు పూజలు అయితే లేవు, అయిపోయాయి. వినాయక చవితి నవరాత్రులు అయిపోయాయి, వినాయకుడి నిమజ్జనం కూడా అయిపోయింది మా colony లో. ఇంతకీ మీరు ఎలా వినాయక నవరాత్రులు ఎంజాయ్ చేశారు అన్నది నాకు చెప్పండి. అదండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.